కె విశ్వనాథ్ గారు దర్శకత్వం వహించిన స్వయంకృషి సినిమాలో చిరంజీవి, విజయశాంతి, సర్వదమన్ బెనర్జీ, చరణ్ రాజు వీళ్ళు ఎవరి పాత్రను వారు అద్భుతంగా పోషించారు. ముఖ్యంగా విజయశాంతి తన అమాయకత్వపు పాత్రతో అట్లా సోడమాకయ్య అంటూ గొప్ప పెర్ఫార్మెన్స్ ఇచ్చింది. అయితే ఆ మరుగున ఇంకో నటి వెలుగులోకి రాకుండా పోయిందని మనమందరూ అనుకోవచ్చు. ఆవిడే సుమలత. అటు ప్రేమించిన భావను కాదని అటు ఇంకొకరిని పెళ్లి చేసుకున్నటువంటి సుమలత అక్కడ అతనితో బాధలు పడుతూ అటు బావకు చెప్పుకోలేక అటు కుటుంబాన్ని సర్దుకోలేక ఆమె సతమతమైనటువంటి పాత్రలో ఆమె ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ ఏ హీరోయిన్కి, గ్రేట్ హీరోయిన్కి తీసిపోకుండా అంత అద్భుతంగా ఇచ్చింది. బహుశా విజయశాంతి పాత్ర ముందు మనకు కనిపించకపోవచ్చు, కానీ ఇప్పుడు కూడా మీరు స్వయంకృషి చూస్తే సుమలత పాత్ర చాలా గొప్పగా ఉంటుంది. మైన్యూట్ ఎక్స్ప్రెషన్స్ అద్భుతంగా చూపించింది.